నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ప్రస్తుతం మనతో supreme court advocate Sai Krishna Azad గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బాగున్నా మేడం.
ఇప్పుడు మన తెలంగాణలో కానివ్వండి, అంటే కొంచెం బాగా హాట్ టాపిక్ అయిన విషయం ఏంటంటే rave party సార్ సంచలనం రేపుతోంది. ఎక్కడైతే బెంగళూరులో పార్టీ జరిగిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ విషయం హాట్ టాపిక్ గానే ఉంది. ఇందులో కొంతమంది పొలిటికల్ పర్సన్స్, సెలబ్రిటీలు, తమిళ వాళ్ళు, కన్నడ వాళ్ళు, ఇలా చాలా మంది ఇండస్ట్రీకి చెందిన పర్సన్స్, పొలిటికల్ పర్సన్స్ కూడా ఈ రేవ్ పార్టీలో పాల్గొన్నారనేసి హాట్ టాపిక్ అవుతుంది. అందులో మెయిన్ గా హేమ గారిది అండ్ అలాగే జానీ మాస్టర్ ఉన్నారనేసి, శ్రీకాంత్ గారు ఉన్నారనేసి, మేము లేము అని వాళ్ళు వీడియోస్ కూడా మేము ఇంట్లోనే ఉన్నామని వీడియోస్ పెట్టడం కూడా జరిగింది. అసలు ఈ rave party ఎందుకు చేసుకుంటారు, ఏంటి అసలు స్టోరీ?
అసలు ముందు rave party అంటే ఏంటో తెలుసుకుందాం. సరే, ఆ rave party సెలబ్రిటీస్ ఉంటారా ఎవరు ఉంటారా అనేది పక్కన పెడితే, అసలు rave party ఏంటి అనేది ఇది ఏంటంటే యాక్చువల్ యూరోపియన్ కంట్రీస్లో ఉండేదండి. ఇది జనరల్గా ఎయిటీన్త్ సెంచరీ, నైన్టీన్త్ సెంచరీ, ఈ ట్వంటీత్ సెంచరీలో ఏంటంటే ఒక కొంతమంది అంటే కొద్దిగా ఆర్థికంగా బలంగా ఉన్న వ్యక్తులు ఏంటంటే వాళ్ళ యొక్క పర్వర్షన్ చూయించుకోవడం కోసం, అంటే ఏం లేదండి, ఇప్పుడు కొంతమంది ఏంటంటే సీక్రెట్గా కొంతమంది కలిపి ఒక గెస్ట్ హౌస్లోనో లేకపోతే రిమోట్ ప్రాంతాల్లోనో వేరే దూర ప్రాంతాల్లోనో అక్కడ ఒక రిమోట్గా ఉండి వాళ్ళకి ఏంటంటే అన్ని రకాల సుఖాన్ని అనుభవించటమే. అంటే ఉదాహరణకి చెప్పాలి అంటే ఫుడ్ కానీ, ఫుడ్ అంటే అన్ని రకాల ఫుడ్ వాళ్ళకి ఏదనుకుంటే ఆ ఫుడ్ కానీ, అలాగే ఆల్కహాల్ కానీ, అలాగే కూల్ డ్రింక్స్ కానీ, ఇదే కాకుండా డ్రగ్స్ కానీ, డ్రగ్స్ అంటే ఇప్పుడు మామూలుగా కొకైన్ కానీ, మామూలుగా ఇవి ఉన్నాయి చర్రాస్ అని, నల్ల మందు అని, ఇవి ఈ మత్తుకు సంబంధించిన గంజాయి అని, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మత్తు పదార్థాలతో ఉండటం. తర్వాత ఈ మత్తుని సేవించడంతో పాటు అక్కడ సెక్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో సెక్స్ అంటే ఇక ఒక రకంగా చెప్పండి ఒక స్వర్గపు అంచుల్లో ఉండాలన్న తత్వం అనమాట. సో మ్యాక్సిమం రేవ్ పార్టీస్ అన్నీ కూడా ఇది ఇల్లీగల్. ఎందుకు అంటే అదంతా కూడా చట్టానికి వ్యతిరేకంగా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మన దేశంలో వచ్చేసరికి ఈ rave party వ్యవస్థ అనేది ఏంటంటే గోవాలో స్టార్ట్ అయిందండి. మామూలుగా ఈ గోవాలో ఏంటంటే హిప్పీస్ అనే వాళ్ళు ఉంటారు అన్నమాట. హిప్పీస్ అంటే ఏంటంటే వాళ్ళు ఒక రకమైన అంటే మనుషులే ఒక రకమైన కల్చర్కి అలా అలవాటు పడ్డ వాళ్ళని హిప్పీస్ అంటారు. సో వాళ్ళు ఏంటంటే ఇది ఎక్కువ పంతొమ్మిది వందల డెబ్బై ఎనభైలో మీరు పాత సినిమాలో హరే కృష్ణ హరే రామ సినిమా ఉంటుంది, దమ్మర దమ్మ అనే ఒక సాంగ్ ఉంటుంది చూడండి. సో అలాంటి యాటిట్యూడ్తో ఉన్న వ్యవహారం అది. సో వాళ్ళకి ఏంటంటే ఏముండదు, వాళ్ళు ఏంటంటే డ్రగ్స్ తా డ్రగ్స్ తీసుకుంటాం, సెక్స్ చేసుకుంటాం, ఫుడ్ తింటాం. అంటే ఇక్కడ చెప్పండి మందు మగువ ముక్క అంటాం కదా మనం, అన్నీ కూడా అక్కడ అవైలబుల్ ఉంటాయి. సో అలాంటి రకమైన అనుభూతికి గురవటం మనుషులందరూ కూడా. సో ఇది ఏమవుతుందంటే అంటే సరే ఇప్పుడు rave party ఇప్పుడు కాదు, అంతకుముందు కూడా నేను ఒక వీడియో చేశాను, మీరు పాత దాంట్లో rave party అంటే ఏంటంటే కొడితే వస్తుంది. ఇప్పుడంటే ఇప్పుడు కొంచెం మీడియా పెరిగింది కాబట్టి ఈ అంతకుముందు four years five years back కూడా రేవ్ పార్టీలు జరుగుతూ ఉండేవి. మన చుట్టుపక్కల గెస్ట్ హౌస్ ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు పట్టుకుంటాం, అరెస్ట్ చేయటము, వాళ్ళని తీసుకెళ్ళటము, మహిళలు కూడా దొరుకుతారు అందులో, మహిళలు అంటే వేరే వాళ్ళని తీసుకొని వస్తుంటారు, అక్కడ వ్యభిచారం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఏంటంటే ఏం లేదండి, కొంతమంది కలిపి ఒక పది మంది లేకపోతే ఇరవై మంది కలిపి మనిషికి ఒక రెండు లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షలు వేసుకొని ఆ నిర్వాహకులు ఎవరైతే వాళ్ళకి వాళ్ళకి ఇస్తారు. ఇచ్చినప్పుడు వాళ్ళు అన్నీ అరేంజ్ చేస్తారు వీళ్ళకి. అది ఒక రోజు జరగచ్చు, రెండో రోజు జరగచ్చు, మూడో జరగచ్చు, అదే వాళ్ళ వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి అక్కడ ఉన్న వాతావరణాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి ఏంటంటే వీళ్ళందరూ కూడా బెంగళూరులో ఒక గెస్ట్ హౌస్లో వెళ్ళి అందరూ కూడా ఎంజాయ్ చేయటం ఏదంటే ఇదంతా ఇల్లీగల్ అని అనైతికం. ఎందుకంటే డ్రగ్స్ వాడతారు అక్కడ, అలాగే వ్యభిచారం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇంకేదైనా కూడా మార్పులు చేర్పులు అంటే ఇంకేదైనా మనకు తెలియ కూడా చాలా జరిగి ఉండొచ్చు. అంటే ఒకటి అంటే మనం జనరల్గా ఈ కేసులు వచ్చినప్పుడు నేను పరిశీలించి చెప్పడం కానీ మనం ఎప్పుడు చూసింది ఏముండదు, దానికి ఇంకా అన్ని రకాల వ్యవహారాలు జరుగుతూ ఉంటాయి అక్కడ. సో కాబట్టి ఏంటంటే ఇలాంటి చట్టవర చట్టానికి వ్యతిరేకంగా ఉంటాయి కాబట్టి మన దేశంలో చట్ట చట్టానికి సంబంధించింది లేదు, ఈ చట్ట వ్యతిరేకం అనమాట ఇలాంటి పార్టీస్. కాబట్టి ఏంటంటే ఇలా జరిగినప్పుడు ఇప్పుడు మా సరే సినిమా యాక్టర్ల విషయంలో సెలబ్రిటీలు ఉన్నారండి, తర్వాత ఏదో ఎవరో ఎమ్మెల్యే గారి కారు దొరికింది, ఇవన్నీ దొరికినాయి అంటున్నారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఒకవేళ జరిగితే అని కోర్టు వారు పరిశీలించి వాళ్ళకి శిక్ష విధించే అవకాశం ఉంటుంది. సో వీళ్ళు ఏంటంటే ఇన్నోసెన్స్ నేను వెళ్ళలేదు అంటున్నారు. శ్రీకాంత్ గారి వీడియో చూశాను, ఆయన కరెక్ట్గా చెప్పారు, నేను ఎవరో నాలాగున్న వ్యక్తి అన్నాడు, నేనైతే కాదని చెప్పడం మంచిదైంది. ఎందుకంటే వాళ్ళు ఖండించడం వల్ల ఏమవుతుందంటే ప్రజల్లో ప్రోపగాండా ఉండదు. ఎలాగంటే ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు జనరల్గా సినిమా యాక్టర్లను చూసి హీరోస్ అనగానే ఒక గొప్పగా ఊహించుకుంటాం, మనం ఆదర్శంగా తీసుకుంటాం చిన్నప్పటి నుంచి. సో ఇలాంటి దుశ్చర్యలకే పాల్పడ్డారని నేను అనుకోనండి. ఎందుకంటే అంత స్థాయిలో ఉన్న వ్యక్తులు, అంత సెలబ్రిటీ ఉన్న వాళ్ళు, వాళ్ళకి అన్నీ తెలుసు, మంచి చెడు అన్నీ తెలిసి ఉండొచ్చు అంటే నేను అనుకుంటాం. ఒకవేళ వాళ్ళు వెళ్ళారు అది ఇది అంటే అది కోర్టు వాళ్ళు చూసుకుంటారు, పోలీసు వారు చూసుకుంటారు. కానీ పోలీసు వాళ్ళు ఏమి ఎవరి పేర్లు బయట పెట్టారేమన్నా ఫలానా వాళ్ళు ఉన్నారని నేను చెప్పలేదు కదా బెంగళూరు వాళ్ళు. ఇదంతా మనం మీడియాలో చూసి అదే ఫేస్ కట్లు లేదా నడక అది చూసి వెళ్ళారని మనం అనుకుంటున్నాం అంతే కదా. సో ఒకవేళ ఉంటే ఒక ఆమె వాళ్ళు వెళ్ళినట్టయితే ఇట్లా వాళ్ళు ఏమి ఖండించరు కదా, ఒకటి. రెండోది ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇలాంటి జరిగినప్పుడు చట్టపరంగా ఉన్నప్పుడు ఒకటండి, దీనికి సంబంధించి మళ్ళీ భవిష్యత్తులో జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది, మెయిన్ అది. తర్వాత ఈ ఎప్పుడైతే ఇలాంటి రేవ్ పార్టీలు ఇవ ఇవన్నీ కూడా చట్ట వ్యతిరేకము, అనైతికం అని చెప్పి బాగా ప్రచారం చేయాల్సిన బాధ్యత పోలీసు వారిపైన ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాగే జనరల్గా మనం నైతికంగా కూడా చూసుకున్నట్లయితే రేవ్ పార్టీలు కనుక అలాంటివి కనుక జరిగినట్లయితే, అంటే ఎవరన్నా సరే మిమ్మల్ని ఆఫర్ చేసినా లేకపోతే మీరు ఇట్లా జరుగుతాయి ఇలా అని అన్నప్పుడు దయచేసి మీరు ఎవరు వెళ్ళకు వెళ్ళొద్దు, వెళ్ళకూడదు. వెళ్తే దానివల్ల చాలా నష్టాలు జరుగుతాయి, సమాజంలో పరువు పోతుంది, అలాగే దానికి సంబంధించి మళ్ళీ చా జైలుకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి రేవ్ పార్టీస్ అనేది భారతదేశంలో నిషిద్ధము, దాన్ని మనం అందరం కూడా అడ్డుకోవాల్సింది.
సార్, ఈ రేవ్ పార్టీలో పాల్గొన్న వ్యక్తులకి ఎలాంటి సెక్షన్స్ విధించే అవకాశం ఉంది? ఎన్ని రోజులు శిక్ష పడే అవకాశం ఉండొచ్చు?
అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే అండి, ఇక్కడ రెండు రకాల పద్ధతి. rave party నిర్వాహకులకు ఒక శిక్ష ఉంటుంది, రేవ్ పార్టీలో పాల్గొన్న వాళ్ళకు ఒక శిక్ష ఉంటుంది అనమాట.
పాల్గొన్న
ఎందుకంటే ఒకవేళ రేవ్ పార్టీలో పాల్గొన్న వ్యక్తి ఆ యొక్క ఏదైతే డ్రగ్స్ ఏదైతే తీసుకున్నారో ఆ డ్రగ్స్ని బట్టి, అంటే వాళ్ళు ఉదాహరణకి కూడా ఇందులో ఒక మనకు ఎన్డిపిఎస్ యాక్ట్ ఉంటుంది అనమాట.
ఆ ఎన్డిపిఎస్ యాక్ట్లో మీకు కొంత ఒక కాలం ఉంటుంది. అంటే మత్తు మందు వన్ వన్ గ్రామ్ నుంచి ఇన్ని గ్రాములు ఉన్నందుకు ఒక శిక్ష, మళ్ళీ ఇన్ని గ్రాముల నుంచి ఇన్ని గ్రాములు ఉన్నందుకు ఒక శిక్ష, అట్లా పడుతుంది అనమాట. సో ఇప్పుడు ఎప్పుడైతే ఒక వ్యక్తి మత్ ఇవి ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రకారం ఏదైతే మత్తు మందు ఏదైతే ఉందో ఈ మత్తు మందుని అతను గనక వేరే వాళ్ళకి అమ్మాడు అనుకోండి, సో అది వాడుకునే వ్యక్తి పెద్దగా అమ్మాలన్న ఉండదు ఆలోచన, అతను ఏదో ఒక ఒక గ్రామం లేదా రెండు మిల్లీగ్రాములు లేదా మిల్లీగ్రాముల లెక్క ఉంటుంది. సో దాని ప్రకారం అతనికి శిక్ష పడే అవకాశం ఉంటుంది. కానీ నిర్వాహకుడు కండక్ట్ చేసిన అతనికి ఎక్కువ శిక్ష పడే అవకాశం ఉంటుంది, ఎందుకంటే అతనే కదా మొత్తం చేసేది ఒకటి. తర్వాత ఎక్కువ మత్తు మందు అతని దగ్గర ఎక్కువ దొరుకుతుంది, ఈ డ్రగ్స్ అనేవి ఎక్కువ అతని దగ్గర దొరుకుతాయి. సో కండక్ట్ చేసే వాళ్ళకి ఎక్కువ శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఈ దొరికిన వాళ్ళకి ఏంటంటే అంటే సందర్భాన్ని బట్టి వాళ్ళు వాళ్ళ దగ్గర ఎంత ఎంత డ్రగ్స్ తీసుకున్నారు, ఎంత డ్రగ్స్ వాడారు, వాళ్ళ దగ్గర డ్రగ్స్ను బట్టి అది నేరం పడే అవకాశం ఉంటుంది తప్ప వాళ్ళకేమి జనరల్గా ఏంటంటే ఇతను కండక్ట్ చేసే వాళ్ళకంటే తక్కువే నేరం దానికి సంబంధించి జైలు శిక్ష విధించే అవకాశం ఉంటుంది.